పవర్ స్టార్ pawankalyan కొన్నాళ్లుగా ఏపీ డిప్యూటీ సీఎంగా బాధ్యతలు నిర్వహిస్తున్న సంగతి తెలిసిందే. దీంతో అప్పటి వరకు పవన్ నటిస్తున్న చిత్రాల షూటింగ్స్కు తాత్కాలిక బ్రేక్ పడింది. డిప్యూటీ సీఎంగా ప్రతి క్షణం ప్రజల సేవలో బిజీగా ఉన్నారు పవన్. అయితే తనకు వీలు కుదిరినప్పుడు తన అప్కమింగ్ ప్రాజెక్ట్స్ కంప్లీట్ చేసేందుకు ప్రయత్నిస్తున్నారు. ప్రస్తుతం పవన్ చేతిలో నాలుగైదు సినిమాలున్నాయి. దీంతో వీలైనంత వరకు ఆ ప్రాజెక్టులను పూర్తి చేసేందుకు ట్రై చేస్తున్నారు. ఇది ఇలా ఉంటే కొన్ని రోజుల క్రితమే పవన్ హరిహర వీరమల్లు చిత్రంలో జాయిన్ అయినట్లుగా తెలుస్తుంది. ఈ ప్రాజెక్ట్ తర్వాత ఓజీ అలాగే ఉస్తాద్ భగత్ సింగ్ సినిమాలకు డేట్స్ ఇవ్వనున్నారు. ఇది ఇలా ఉంటే తాజాగా విజయవాడలో జరిగిన పుస్తక మహోత్సవ సభలో పాల్గొన్న pawankalyan తనకు పుస్తక పఠనం అంటే ఎంతో ఇష్టమని, అసలు పుస్తకాలు చదివే అలవాటు లేకపోయి ఉంటే తాను ఏమైపోయేవాన్నో అంటూ చెప్పుకొచ్చారు. తన వదినమ్మను డబ్బులు అడిగి మరీ పుస్తకాలు కొనుక్కునేవాన్నని చెప్పుకొచ్చారు. ఇక తాను ఇంటర్ తర్వాత చదవలేక మానేయలేదని, తాను కోరుకునే చదువు పాఠ్య పుస్తకాల్లో లేదని అన్నారు. ఇక తొలిప్రేమ సినిమాకు తనకు పదిహేను లక్షల పారితోషికం వచ్చిందని, అందులోంచి లక్ష బయటకి తీసి తనకు కావాల్సిన నచ్చిన పుస్తకాలను కొనుక్కున్నానని తెలిపాడు. తన వద్ద నుంచి ఏం తీసుకున్నా ఫీల్ కానని, కానీ పుస్తకాలు అడిగితే ఇవ్వలేనని, అవే తన ఆస్తి అని తెలిపారు. పవర్ స్టార్ pawankalyan కొన్నాళ్లుగా ఏపీ డిప్యూటీ సీఎంగా బాధ్యతలు నిర్వహిస్తున్న సంగతి తెలిసిందే. దీంతో అప్పటి వరకు పవన్ నటిస్తున్న చిత్రాల షూటింగ్స్కు తాత్కాలిక బ్రేక్ పడింది. డిప్యూటీ సీఎంగా ప్రతి క్షణం ప్రజల సేవలో బిజీగా ఉన్నారు పవన్. అయితే తనకు వీలు కుదిరినప్పుడు తన అప్కమింగ్ ప్రాజెక్ట్స్ కంప్లీట్ చేసేందుకు ప్రయత్నిస్తున్నారు. ప్రస్తుతం పవన్ చేతిలో నాలుగైదు సినిమాలున్నాయి. దీంతో వీలైనంత వరకు ఆ ప్రాజెక్టులను పూర్తి చేసేందుకు ట్రై చేస్తున్నారు. ఇది ఇలా ఉంటే కొన్ని రోజుల క్రితమే పవన్ హరిహర వీరమల్లు చిత్రంలో జాయిన్ అయినట్లుగా తెలుస్తుంది. ఈ ప్రాజెక్ట్ తర్వాత ఓజీ అలాగే ఉస్తాద్ భగత్ సింగ్ సినిమాలకు డేట్స్ ఇవ్వనున్నారు. ఇది ఇలా ఉంటే తాజాగా విజయవాడలో జరిగిన పుస్తక మహోత్సవ సభలో పాల్గొన్న pawankalyan తనకు పుస్తక పఠనం అంటే ఎంతో ఇష్టమని, అసలు పుస్తకాలు చదివే అలవాటు లేకపోయి ఉంటే తాను ఏమైపోయేవాన్నో అంటూ చెప్పుకొచ్చారు. తన వదినమ్మను డబ్బులు అడిగి మరీ పుస్తకాలు కొనుక్కునేవాన్నని చెప్పుకొచ్చారు. ఇక తాను ఇంటర్ తర్వాత చదవలేక మానేయలేదని, తాను కోరుకునే చదువు పాఠ్య పుస్తకాల్లో లేదని అన్నారు. ఇక తొలిప్రేమ సినిమాకు తనకు పదిహేను లక్షల పారితోషికం వచ్చిందని, అందులోంచి లక్ష బయటకి తీసి తనకు కావాల్సిన నచ్చిన పుస్తకాలను కొనుక్కున్నానని తెలిపాడు. తన వద్ద నుంచి ఏం తీసుకున్నా ఫీల్ కానని, కానీ పుస్తకాలు అడిగితే ఇవ్వలేనని, అవే తన ఆస్తి అని తెలిపారు. పవర్ స్టార్ pawankalyan కొన్నాళ్లుగా ఏపీ డిప్యూటీ సీఎంగా బాధ్యతలు నిర్వహిస్తున్న సంగతి తెలిసిందే.
దీంతో అప్పటి వరకు పవన్ నటిస్తున్న చిత్రాల షూటింగ్స్ కు తాత్కాలిక బ్రేక్ పడింది. డిప్యూటీ సీఎంగా ప్రతి క్షణం ప్రజల సేవలో బిజీగా ఉన్నారు పవన్. అయితే తనకు వీలు కుదిరినప్పుడు తన అప్కమింగ్ ప్రాజెక్ట్స్ కంప్లీట్ చేసేందుకు ప్రయత్నిస్తున్నారు. ప్రస్తుతం పవన్ చేతిలో నాలుగైదు సినిమాలున్నాయి. దీంతో వీలైనంత వరకు ఆ ప్రాజెక్టులను పూర్తి చేసేందుకు ట్రై చేస్తున్నారు. ఇది ఇలా ఉంటే కొన్ని రోజుల క్రితమే పవన్ హరిహర వీరమల్లు చిత్రంలో జాయిన్ అయినట్లుగా తెలుస్తుంది. ఈ ప్రాజెక్ట్ తర్వాత ఓజీ అలాగే ఉస్తాద్ భగవత్ సింగ్ సినిమాలకు డేట్స్ ఇవ్వనున్నారు. ఇది ఇలా ఉంటే తాజాగా విజయవాడలో జరిగిన పుస్తక మహోత్సవ సభలో పాల్గొన్న pawankalyan తనకు పుస్తక పఠనం అంటే ఎంతో ఇష్టమని, అసలు పుస్తకాలు చదివే అలవాటు లేకపోయి ఉంటే తాను ఏమైపోయేవాన్నో అంటూ చెప్పుకొచ్చారు. తన వదినమ్మను డబ్బులు అడిగి మరీ పుస్తకాలు కొనుక్కునేవాన్నని చెప్పుకొచ్చారు. ఇక తాను ఇంటర్ తర్వాత చదవలేక మానేయలేదని, తాను కోరుకునే చదువు పాఠ్య పుస్తకాల్లో లేదని అన్నారు. ఇక తొలిప్రేమ సినిమాకు తనకు పదిహేను లక్షల పారితోషికం వచ్చిందని, అందులోంచి లక్ష బయటకి తీసి తనకు కావాల్సిన నచ్చిన పుస్తకాలను కొనుక్కున్నానని తెలిపాడు. తన వద్ద నుంచి ఏం తీసుకున్నా ఫీల్ కానని, కానీ పుస్తకాలు అడిగితే ఇవ్వలేనని, అవే తన ఆస్తి అని తెలిపారు. పవర్ స్టార్ pawankalyan కొన్నాళ్లుగా ఏపీ డిప్యూటీ సీఎంగా బాధ్యతలు నిర్వహిస్తున్న సంగతి తెలిసిందే. దీంతో అప్పటి వరకు పవన్ నటిస్తున్న చిత్రాల షూటింగ్స్ కు తాత్కాలిక బ్రేక్ పడింది. డిప్యూటీ సీఎంగా ప్రతి క్షణం ప్రజల సేవలో బిజీగా ఉన్నారు పవన్. అయితే తనకు వీలు కుదిరినప్పుడు తన అప్కమింగ్ ప్రాజెక్ట్స్ కంప్లీట్ చేసేందుకు ప్రయత్నిస్తున్నారు. ప్రస్తుతం పవన్ చేతిలో నాలుగైదు సినిమాలున్నాయి. దీంతో వీలైనంత వరకు ఆ ప్రాజెక్టులను పూర్తి చేసేందుకు ట్రై చేస్తున్నారు. ఇది ఇలా ఉంటే కొన్ని రోజుల క్రితమే పవన్ హరిహర వీరమల్లు చిత్రంలో జాయిన్ అయినట్లుగా తెలుస్తుంది. ఈ ప్రాజెక్ట్ తర్వాత ఓజీ అలాగే ఉస్తాద్ భగవత్ సింగ్ సినిమాలకు డేట్స్ ఇవ్వనున్నారు. ఇది ఇలా ఉంటే తాజాగా విజయవాడలో జరిగిన పుస్తక మహోత్సవ సభలో పాల్గొన్న pawankalyan తనకు పుస్తక పఠనం అంటే ఎంతో ఇష్టమని, అసలు పుస్తకాలు చదివే అలవాటు లేకపోయి ఉంటే తాను ఏమైపోయేవాన్నో అంటూ చెప్పుకొచ్చారు. తన వదినమ్మను డబ్బులు అడిగి మరీ పుస్తకాలు కొనుక్కునేవాన్నని చెప్పుకొచ్చారు. ఇక తాను ఇంటర్ తర్వాత చదవలేక మానేయలేదని, తాను కోరుకునే చదువు పాఠ్య పుస్తకాల్లో లేదని అన్నారు. ఇక తొలిప్రేమ సినిమాకు తనకు పదిహేను లక్షల పారితోషికం వచ్చిందని, అందులోంచి లక్ష బయటకి తీసి తనకు కావాల్సిన నచ్చిన పుస్తకాలను కొనుక్కున్నానని తెలిపాడు. తన వద్ద నుంచి ఏం తీసుకున్నా ఫీల్ కానని, కానీ పుస్తకాలు అడిగితే ఇవ్వలేనని, అవే తన ఆస్తి అని తెలిపారు. పవర్ స్టార్ pawankalyan కొన్నాళ్లుగా ఏపీ డిప్యూటీ సీఎంగా బాధ్యతలు నిర్వహిస్తున్న సంగతి తెలిసిందే. దీంతో అప్పటి వరకు పవన్ నటిస్తున్న చిత్రాల షూటింగ్స్ కు తాత్కాలిక బ్రేక్ పడింది. డిప్యూటీ సీఎంగా ప్రతి క్షణం ప్రజల సేవలో బిజీగా ఉన్నారు పవన్. అయితే తనకు వీలు కుదిరినప్పుడు తన అప్కమింగ్ ప్రాజెక్ట్స్ కంప్లీట్ చేసేందుకు ప్రయత్నిస్తున్నారు. ప్రస్తుతం పవన్ చేతిలో నాలుగైదు సినిమాలున్నాయి. దీంతో వీలైనంత వరకు ఆ ప్రాజెక్టులను పూర్తి చేసేందుకు ట్రై చేస్తున్నారు. ఇది ఇలా ఉంటే కొన్ని రోజుల క్రితమే పవన్ హరిహర వీరమల్లు చిత్రంలో జాయిన్ అయినట్లుగా తెలుస్తుంది. ఈ ప్రాజెక్ట్ తర్వాత ఓజీ అలాగే ఉస్తాద్ భగత్ సింగ్ సినిమాలకు డేట్స్ ఇవ్వనున్నారు. ఇది ఇలా ఉంటే తాజాగా విజయవాడలో జరిగిన పుస్తక మహోత్సవ సభలో పాల్గొన్న pawankalyan తనకు పుస్తక పఠనం అంటే ఎంతో ఇష్టమని, అసలు పుస్తకాలు చదివే అలవాటు లేకపోయి ఉంటే తాను ఏమైపోయేవాన్నో అంటూ చెప్పుకొచ్చారు. తన వదినమ్మను డబ్బులు అడిగి మరీ పుస్తకాలు కొనుక్కునేవాన్నని చెప్పుకొచ్చారు. ఇక తాను ఇంటర్ తర్వాత చదవలేక మానేయలేదని, తాను కోరుకునే చదువు పాఠ్య పుస్తకాల్లో లేదని అన్నారు. ఇక తొలిప్రేమ సినిమాకు తనకు పదిహేను లక్షల పారితోషికం వచ్చిందని, అందులోంచి లక్ష బయటకి తీసి తనకు కావాల్సిన నచ్చిన పుస్తకాలను కొనుక్కున్నానని తెలిపాడు. తన వద్ద నుంచి ఏం తీసుకున్నా ఫీల్ కానని, కానీ పుస్తకాలు అడిగితే ఇవ్వలేనని, అవే తన ఆస్తి అని తెలిపారు. పవర్ స్టార్ pawankalyan కొన్నాళ్లుగా ఏపీ డిప్యూటీ సీఎంగా బాధ్యతలు నిర్వహిస్తున్న సంగతి తెలిసిందే. దీంతో అప్పటి వరకు పవన్ నటిస్తున్న చిత్రాల షూటింగ్స్ కు తాత్కాలిక బ్రేక్ పడింది. డిప్యూటీ సీఎంగా ప్రతి క్షణం ప్రజల సేవలో బిజీగా ఉన్నారు పవన్. అయితే తనకు వీలు కుదిరినప్పుడు తన అప్కమింగ్ ప్రాజెక్ట్స్ కంప్లీట్ చేసేందుకు ప్రయత్నిస్తున్నారు. ప్రస్తుతం పవన్ చేతిలో నాలుగైదు సినిమాలున్నాయి. దీంతో వీలైనంత వరకు ఆ ప్రాజెక్టులను పూర్తి చేసేందుకు ట్రై చేస్తున్నారు. ఇది ఇలా ఉంటే కొన్ని రోజుల క్రితమే పవన్ హరిహర వీరమల్లు చిత్రంలో జాయిన్ అయినట్లుగా తెలుస్తుంది. ఈ ప్రాజెక్ట్ తర్వాత ఓజీ అలాగే ఉస్తాద్ భగత్ సింగ్ సినిమాలకు డేట్స్ ఇవ్వనున్నారు. ఇది ఇలా ఉంటే తాజాగా విజయవాడలో జరిగిన పుస్తక మహోత్సవ సభలో పాల్గొన్న pawankalyan తనకు పుస్తక పఠనం అంటే ఎంతో ఇష్టమని, అసలు పుస్తకాలు చదివే అలవాటు లేకపోయి ఉంటే తాను ఏమైపోయేవాన్నో అంటూ చెప్పుకొచ్చారు. తన వదినమ్మను డబ్బులు అడిగి మరీ పుస్తకాలు కొనుక్కునేవాన్నని చెప్పుకొచ్చారు. ఇక తాను ఇంటర్ తర్వాత చదవలేక మానేయలేదని, తాను కోరుకునే చదువు పాఠ్య పుస్తకాల్లో లేదని అన్నారు. ఇక తొలిప్రేమ సినిమాకు తనకు పదిహేను లక్షల పారితోషికం వచ్చిందని, అందులోంచి లక్ష బయటకి తీసి తనకు కావాల్సిన నచ్చిన పుస్తకాలను కొనుక్కున్నానని తెలిపాడు. తన వద్ద నుంచి ఏం తీసుకున్నా ఫీల్ కానని, కానీ పుస్తకాలు అడిగితే ఇవ్వలేనని, అవే తన ఆస్తి అని తెలిపారు. పవర్ స్టార్ pawankalyan కొన్నాళ్లుగా ఏపీ డిప్యూటీ సీఎంగా బాధ్యతలు నిర్వహిస్తున్న సంగతి తెలిసిందే. దీంతో అప్పటి వరకు పవన్ నటిస్తున్న చిత్రాల షూటింగ్స్ కు తాత్కాలిక బ్రేక్ పడింది. డిప్యూటీ సీఎంగా ప్రతి క్షణం ప్రజల సేవలో బిజీగా ఉన్నారు పవన్. అయితే తనకు వీలు కుదిరినప్పుడు తన అప్కమింగ్ ప్రాజెక్ట్స్ కంప్లీట్ చేసేందుకు ప్రయత్నిస్తున్నారు. ప్రస్తుతం పవన్ చేతిలో నాలుగైదు సినిమాలున్నాయి. దీంతో వీలైనంత వరకు ఆ ప్రాజెక్టులను పూర్తి చేసేందుకు ట్రై చేస్తున్నారు. ఇది ఇలా ఉంటే కొన్ని రోజుల క్రితమే పవన్ హరిహర వీరమల్లు చిత్రంలో జాయిన్ అయినట్లుగా తెలుస్తుంది. ఈ ప్రాజెక్ట్ తర్వాత ఓజీ అలాగే ఉస్తాద్ భగత్ సింగ్ సినిమాలకు డేట్స్ ఇవ్వనున్నారు. ఇది ఇలా ఉంటే తాజాగా విజయవాడలో జరిగిన పుస్తక మహోత్సవ సభలో పాల్గొన్న pawankalyan తనకు పుస్తక పఠనం అంటే ఎంతో ఇష్టమని, అసలు పుస్తకాలు చదివే అలవాటు లేకపోయి ఉంటే తాను ఏమైపోయేవాన్నో అంటూ చెప్పుకొచ్చారు. తన వదినమ్మను డబ్బులు అడిగి మరీ పుస్తకాలు కొనుక్కునేవాన్నని చెప్పుకొచ్చారు. ఇక తాను ఇంటర్ తర్వాత చదవలేక మానేయలేదని, తాను కోరుకునే చదువు పాఠ్య పుస్తకాల్లో లేదని అన్నారు. ఇక తొలిప్రేమ సినిమాకు తనకు పదిహేను లక్షల పారితోషికం వచ్చిందని, అందులోంచి లక్ష బయటకి తీసి తనకు కావాల్సిన నచ్చిన పుస్తకాలను కొనుక్కున్నానని తెలిపాడు. తన వద్ద నుంచి ఏం తీసుకున్నా ఫీల్ కానని, కానీ పుస్తకాలు అడిగితే ఇవ్వలేనని, అవే తన ఆస్తి అని తెలిపారు. పవర్ స్టార్ pawankalyan కొన్నాళ్లుగా ఏపీ డిప్యూటీ సీఎంగా బాధ్యతలు నిర్వహిస్తున్న సంగతి తెలిసిందే. దీంతో అప్పటి వరకు పవన్ నటిస్తున్న చిత్రాల షూటింగ్స్కు తాత్కాలిక బ్రేక్ పడింది. డిప్యూటీ సీఎంగా ప్రతి క్షణం ప్రజల సేవలో బిజీగా ఉన్నారు పవన్. అయితే తనకు వీలు కుదిరినప్పుడు తన అప్కమింగ్ ప్రాజెక్ట్స్ కంప్లీట్ చేసేందుకు ప్రయత్నిస్తున్నారు. ప్రస్తుతం పవన్ చేతిలో నాలుగైదు సినిమాలున్నాయి. దీంతో వీలైనంత వరకు ఆ ప్రాజెక్టులను పూర్తి చేసేందుకు ట్రై చేస్తున్నారు. ఇది ఇలా ఉంటే కొన్ని రోజుల క్రితమే పవన్ హరిహర వీరమల్లు చిత్రంలో జాయిన్ అయినట్లుగా తెలుస్తుంది. ఈ ప్రాజెక్ట్ తర్వాత ఓజీ అలాగే ఉస్తాద్ భగత్ సింగ్ సినిమాలకు డేట్స్ ఇవ్వనున్నారు. ఇది ఇలా ఉంటే తాజాగా విజయవాడలో జరిగిన పుస్తక మహోత్సవ సభలో పాల్గొన్న pawankalyan తనకు పుస్తక పఠనం అంటే ఎంతో ఇష్టమని, అసలు పుస్తకాలు చదివే అలవాటు లేకపోయి ఉంటే తాను ఏమైపోయేవాన్నో అంటూ చెప్పుకొచ్చారు. తన వదినమ్మను డబ్బులు అడిగి మరీ పుస్తకాలు కొనుక్కునేవాన్నని చెప్పుకొచ్చారు. ఇక తాను ఇంటర్ తర్వాత చదవలేక మానేయలేదని, తాను కోరుకునే చదువు పాఠ్య పుస్తకాల్లో లేదని అన్నారు. ఇక తొలిప్రేమ సినిమాకు తనకు పదిహేను లక్షల పారితోషికం వచ్చిందని, అందులోంచి లక్ష బయటకి తీసి తనకు కావాల్సిన నచ్చిన పుస్తకాలను కొనుక్కున్నానని తెలిపాడు. తన వద్ద నుంచి ఏం తీసుకున్నా ఫీల్ కానని, కానీ పుస్తకాలు అడిగితే ఇవ్వలేనని, అవే తన ఆస్తి అని తెలిపారు. పవర్ స్టార్ pawankalyan కొన్నాళ్లుగా ఏపీ డిప్యూటీ సీఎంగా బాధ్యతలు నిర్వహిస్తున్న సంగతి తెలిసిందే. దీంతో అప్పటి వరకు పవన్ నటిస్తున్న చిత్రాల షూటింగ్స్కు తాత్కాలిక బ్రేక్ పడింది. డిప్యూటీ సీఎంగా ప్రతి క్షణం ప్రజల సేవలో బిజీగా.